మళ్ళీ prayagraj పార్కింగ్ అయితే వచ్చినాము. ఈ పక్కనే ఈసారి ఇటు పక్క ఉన్నాం, పోయినసారి అటు పక్క ఉన్నాం కదా, ఈసారి ఇటు పక్కకు వచ్చినాం. ఇది 19 కలకత్తా టు ఢిల్లీ ఉన్నట్టుంది. ఇది వారణాసిలో కూడా చూసిన నేను. ఈ హైవేలో అయితే ట్రాఫిక్ ఆగింది, ఏమో యాక్సిడెంట్ అయింది అనుకుంటా, చూద్దాం ఏమైందో. 2 గంటలైంది జామ్ అయ్యి. చూడండి ట్రాఫిక్ ఎంత జామ్ అయిందో. అసలు పడుకునేటోళ్ళు పడుకున్నారు, వెళ్ళేటోళ్ళు వెళ్తున్నారు. ఓకే, ఫైనల్గా అయితే అయిపోయింది కుంభమేళ ఆదిలాబాద్ లాస్ట్ బయలుదేరుతున్నాం ఇప్పుడు మేము. మా వాళ్ళందరు ఫోటోషూట్లో ఉన్నారు. మా సత్యబాబు గారు, నేను, మా ఆర్య ఈ ట్రిప్ అయితే సక్రమంగా కంప్లీట్ చేసుకున్నాము.
Hi friends, welcome to my YouTube channel. Last video అయితే prayagraj నుంచి వారణాసి అయోధ్య వరకు అయితే చేరుకున్నాము. ఈ వీడియోలో అయితే అయోధ్య నుంచి వయా prayagraj హైదరాబాద్ అయితే చేరుకున్నాం. లాస్ట్ పటాన్చెరు వరకు కస్టమర్ దించేంత వరకు ఈ వీడియో ఉంటుంది. వీడియోని ఎండ్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వచ్చేటప్పుడు అయితే ఫుల్ ట్రాఫిక్ తగిలింది మాకు. దగ్గర దగ్గర ఒక 4 అవర్స్ అయితే ఆగినాం మేము. చాలాసేపు అయితే ట్రాఫిక్లో ఉన్నాము. అది కూడా చూపిస్తాను చూడండి.
టైం అయితే 2 అయింది. అయోధ్య సిటీ నుంచి అయితే బయలుదేరినాము. మళ్ళీ ఏమంటారు అంటే వీళ్ళు prayagraj పోయి సంగం స్నానం మళ్ళీ చేయాలంట. మళ్ళీ prayagraj అయితే పోతున్నాం మేము. అయితే ఈ సారి ఏమో రూట్ సుల్తాన్పూర్ కాకుండా రూట్ మార్చినాము. టైర్ గాలి తక్కువ అయింది, గాలి చెక్ చేయించినాము. ఈ టైర్లు అయితే మమ్మల్ని లేపుతో తినేస్తున్నాయి. అయోధ్య నుంచి అయితే బయలుదేరినాము. సాయంత్రం 4 గంటలకు అయోధ్య వచ్చినాం. నైట్ మళ్ళీ 2 గంటలకు అయితే వచ్చేసారు. వచ్చిన తర్వాత మళ్ళీ ఏమనంటే మళ్ళీ prayagraj పోదామంటారు మనోళ్ళు. సరే అని prayagraj వెళ్తున్నాం. ఈ రూట్ అనేది సుల్తాన్పూర్ నుంచి వచ్చేటప్పుడు వచ్చినాము. ఆ రూట్ జామ్ ఉందంట, ఎందుకో మళ్ళీ పొద్దున కూడా మాకు 4-5 గంటలు జామ్ అయింది. ఇంకా అట్లా కాదని మళ్ళీ ఫైతాబాద్ రోడ్ అని ఇది హైవే పట్టుకున్నాము. ఆ రోడ్ లో అయితే వెళ్తున్నాం. మాకు డెస్టినేషన్ వచ్చేసి 180 కిలోమీటర్లు చూపిస్తుంది, 3 గంటలు 25 నిమిషాలు, 179. ఓకే, చూద్దాం రేపు మళ్ళీ. సుల్తాన్పూర్ రోడ్ జామ్ అయిందని ఇట్లా అయితే వస్తున్నాము. ఇదేదో సింగిల్ రోడ్ ఉంది. 40 కిలోమీటర్లు పోయిన తర్వాత మళ్ళీ హైవే చూపిస్తుంది. ఒక హైవే అయితే దాటినాము. చూద్దాం ఎక్కడ వరకు పోతుందో ఇది. రోడ్ అంతా ఆగమాగం ఉన్నది. ఆ రోడ్ మొత్తం పొద్దున జామ్ అయిందని రోడ్ డైవర్షన్ తీసుకున్నాము. ఇదేమో ఇట్లా చూపిస్తుంది గూగుల్ మ్యాప్స్. ఇదేదో పెద్ద ఊరే ఉంది, పెద్ద రైల్వే స్టేషన్ కూడా ఉంది. మరి ఏ ఊరో ఇది. మా లొకేషన్ ఇంకా 2 hours 11 minutes అయితే చూపిస్తుంది. ఫ్లైఓవర్ చూడండి ఎంత రౌండ్ ఉందో, మంచిగా ఉన్నది ఇది. ముంగట హైవే ఉన్నట్టుంది ఏమో నాకు తెలిసి. మళ్ళీ నేషనల్ హైవే 128కి అయితే ఎక్కేసినాం. ఇప్పుడు ఇక్కడ అక్కడ తిరిగి వచ్చినాం. Prayagraj వారణాసి 154, సర్సం జంస్పూర్ 93. చూద్దాం ఎంత దూరం ఉందో. మన డెస్టినేషన్ అయితే 120 110 కిలోమీటర్స్ చూపిస్తుంది. 2 hours 10 minutes. Prayagraj 94,
94 అవుతుంది. చూద్దాం prayagraj. ఇదే రూట్ స్ట్రేట్ వెళ్తే సుల్తాన్పూర్ వెళ్తుంది. మేమైతే prayagraj పోతున్నాం ఇప్పుడు. prayagraj
అయోధ్య నుంచి అయితే మళ్ళీ prayagraj అయితే వస్తున్నాం మేము. prayagraj అయితే ఇంకా 42 కిలోమీటర్లు ఉంది. prayagraj దగ్గర రాగానే మా సన్నిబాబు గారు లేచారు. లేచి నేను నడుస్తా అంటున్నా, వద్దా అంటున్నా, నడపని చెప్పి
prayagraj సిటీలోకి అయితే ఎంటర్ అయినాం. ట్రాఫిక్ అయితే ఫుల్ జామ్ అయింది చూడండి, అక్కడ మొత్తం ఆగిపోయింది ఎడకాడ. ఇలా జర రష్ ఎక్కువ ఉంది అంటారు, చూడాలి ఎట్లా ఉంటుందో. ఇందులో కూడా కనబడుతుంది రెడ్ కాడ.
ఇక్కడ చూసినట్లయితే మనము సంగం నదిలోకి అయితే వచ్చినాము. ఇక్కడ మనమైతే ఫస్ట్ వచ్చినప్పుడు అయితే అవతల పక్క పార్కింగ్ ఉండే, ఇప్పుడు వెనక పక్కకు అయితే వచ్చినాము. చూడండి, ఇదంతా నదే అన్నట్టు, నదిలో ఇచ్చారు పార్కింగ్. అదంతా స్నానాల ఘట్టం.
ఏడబెట్టిస్తాడు ఆ పార్కింగ్ చూడాలి.
దగ్గరికి వెళ్ళిపోతాను పార్కింగ్.
ఇప్పుడు దగ్గరికి వెళ్తా అంటున్నారు. మళ్ళీ prayagraj పార్కింగ్ అయితే వచ్చినాము. ఈ పక్కనే ఈసారి ఇటు పక్క ఉన్నాం, పోయినసారి అటు పక్క ఉన్నాం కదా, ఈసారి ఇటు పక్కకు వచ్చినాం. ఇగో బస్ పార్కింగ్. ఈ పార్కింగ్ చాలా పెద్దగా ఉంది, ఇటు వస్తే అయిపోవు కానీ ముంగట ఉన్నాయి parking.
A few moments later.
Prayagraj parking నది వెనక పక్కకు అయితే వచ్చినాం ఈరోజు. ఇక్కడికి వచ్చినాక ఏమవుతులే పోనీ అంటారు వీళ్ళు. పోదాం. కుండలో చాయ్, యూపీలో కుండ చాయ్, మటకా చాయ్. prayagraj నుంచి బయటకు ఎక్కి హైవే అయితే ఎక్కినాం. ఇది జబల్పూర్ వెళ్ళనికే. ఇది ఎక్స్ప్రెస్ హైవే ఉంది, ఎడికి పోతుందో చూడాలి. ఇది అందరిని అడిగితే ఇట్లకెళ్ళే జబల్పూర్ నాగ్పూర్ ఇటే అంటారు. చూద్దాం ఎటు వెళ్తుంది ఇది. నేషనల్ హైవే సూపర్ అయితే ఉన్నది. సోలార్ సిస్టమ్. ఇప్పుడే ఢిల్లీ హైవే అయితే దిగినాము. prayagraj సిటీలో పోతుంది అంటే ఇది. సిటీలో నుంచి మనం జబల్పూర్ పోవాలి. ముంగటైతే హైవే ఉంది, లెఫ్ట్కి పోతే prayagraj సిటీలోకి పోతుంది. మేమైతే రైట్కి వెళ్ళాలి. కానీ ఇక్కడ ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది. ఇంకో రోడ్ అయితే ఇట్లా చూపిస్తున్నది. జబల్పూర్ 375 చూపిస్తుంది. రేవా, కత్ని, జబల్పూర్. ట్రాఫిక్ అయితే ఫుల్ జామ్ అయింది ఇక్కడ. మరి ఎందుకు జామ్ అయింది ఏమో కానీ ఈ ట్రాఫిక్ దాటితే ఇక హైవే టు హైవే తగులుతుంది మనకు.
రాత్రి 2 గంటలకు బయలుదేరినాం అయోధ్య. తెల్లారి 6:30 7 గంటలకు prayagraj వచ్చినాం. prayagraj నుంచి మీరజ్పూర్.
కలకత్తా హైవేలో ఉన్నాం. ఈ వారణాసిలో కలకత్తా హైవే చూసినాం, ఆ హైవేలో ఉన్నాం. ఈ ముందర ఇప్పుడు కట్ అయిపోతాము. ఆ కట్ అయిపోయి మీరజ్పూర్, జబ్బల్పూర్, తర్వాత నాగ్పూర్. హైవేలో అయితే ట్రాఫిక్ జామ్ అయింది. ఇదేందో అర్థం కావట్లేదు. ఏమైందంటే ఏమైనా అయిందంటవా? కిందకి వెళ్ళడానికి లేదుగా రోడ్, ఏముంది. హైవేలో అయితే ట్రాఫిక్ జామ్ అయింది, చూద్దాం ఏమైందో. హైవే అయితే టాప్ అండ్ టాప్ ఉన్నది. మనమైతే NH 90లో ఉన్నాం. ఇది 19 కలకత్తా టు ఢిల్లీ ఉన్నట్టుంది. ఇది వారణాసిలో కూడా చూసిన నేను. ఇక్కడ ఈ హైవేలో వెనుక కూడా పోయి వచ్చినాం, ఢిల్లీ అని ఉంది, ఇక్కడ కలకత్తా. ఈ హైవేలో అయితే ట్రాఫిక్ ఆగింది, ఏమో యాక్సిడెంట్ అయింది అనుకుంటా, చూద్దాం ఏమైందో. ముంగట పోతున్నాయి బండ్లు కానీ ఇక్కడ ఆగినాయి. మన నిడదవోలు బండి కనబడుతుందండి. ఈ నిడదవోలు ఏపీ బండి, నిడదవోలు బండి కనబడుతుంది.
హైదరాబాద్ వెళ్ళాలి, హైదరాబాద్ వెళ్తే శాలరీ వస్తుంది.
హైవేలో అయితే ఉన్నాము, నిడదవోలు బండి కూడా ఉంది ఇక్కడ మన ఏపీది. ఎట్లా పోతుందో అది చూడాలి. ముంగట ఏదో యాక్సిడెంట్ అయినట్టుంది, గట్టిగానే అయినట్టు, ట్రాఫిక్ జామ్ అయింది. పాప మరి కారు ఇరికిందండి అలా. కారు అయితే అందులో ఇరికింది మొత్తం. సడన్ రైట్ కూడా, రైట్ కూడా. కారు అయితే ఇరికింది అలా మొత్తం. హైవే మీద అయితే లారీ కిందికి కారు అయితే దూరింది, చూశారు కదా. ఈ హైవేలో మనం ఒక 20 కిలోమీటర్లు పోయినాక రైట్కి వెళ్ళాలి. మీరజ్పూర్ వస్తుంది, మీరజ్పూర్ నుంచి రేవా, రేవా జబల్పూర్. ఈ హైవే అయితే రోడ్డు టాప్ అండ్ టాప్ బాగానే ఉంది, కాకుంటే ఒక ఎక్కువ అవుతున్నట్టు prayagraj నుంచి ఈ రూట్ రావాలంటే జర ఎక్కువ అవుతుంది కిలోమీటర్. ఈ హైవే వదిలైతే దిగుతున్నాము, మీరజ్పూర్ పోవాలి. మీరజ్పూర్ నుంచి డైరెక్ట్ రేవా, రేవా జబల్పూర్, రేవా కత్ని జబల్పూర్. ఇక్కడ నుంచి అయితే లెఫ్ట్ తీసుకుంటున్నాం. కోల్కత్తా 732 ఉంది. ధనాబాద్ అంట, ధనాబాద్ 459,
హైదరాబాద్, బీహార్,
సస్రామ్.
జార్ఖండ్ వస్తాం.
హైవే అయితే ఇప్పుడే వదులుతున్నాం, చూద్దాం ఎట్లా పోతుందో. ఈ రూట్ కూడా చూద్దాం. రేవా ఇదైతే గోపిగంజ్, గోపిగంజ్ నుంచి మనం కిందికి దిగి రైట్ తీసుకుంటే
లెఫ్ట్కి వెళ్ళి మళ్ళీ రైట్కి వెళ్ళాలి.
లెఫ్ట్ వెళ్ళి రైట్ వేసుకుంటే రేవా పోతుంది. ఇది మీరజ్పూర్, రేవా, కత్ని, జబల్పూర్. మీరజ్పూర్ సిటీలోకి అయితే ఎంటర్ అవుతున్నాము. దగ్గర దగ్గర 2 గంటలు అయింది ట్రాఫిక్ జామ్ అయ్యి. మొన్న వారణాసి పోయేటప్పుడు ఇట్లా వచ్చినాం, మళ్ళీ prayagraj సిటీ నుంచి ఇట్లనే వస్తున్నాము. ఈ నుంచి వెళ్ళి డైరెక్ట్ మనము రేవా జబల్పూర్ వెళ్తుంది మనది. రేవా కత్ని జబల్పూర్. ట్రాఫిక్ అయితే బాగా జామ్ ఉంది ఈడ.
నది చూసినా కదా, ఇదే గంగా. ఇది వారణాసి కూడా ఇదే పోతుందేమో నాకు తెలుసు. కాశీకి ఇదే కాశీ దగ్గరనే కదా, 70 కిలోమీటర్లు. రేవా అయితే 161 ఉంది. ఇంకా మొత్తం టోటల్ ఎంత 400 కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. జబల్పూర్ 400 చూపిస్తుంది.
400.
చూద్దాం ఎంత టైం పడుతుందో. టైం 2 అయింది ఈయన్నే. వీళ్ళు ఇంకా ఆపాలి, అన్నం వండాలి, తినాలి, అప్పుడు బయలుదేరాలి. నడుస్తూనే ఉంటుంది ఇది. ఇక్కడైతే రేవాకు రైట్ తీసుకుంటాం. మీరజ్పూర్ నుంచి రేవాకు అయితే రైట్ తీసుకుంటాం. 163 కిలోమీటర్లు అయితే చూపిస్తుంది ఈ నుంచి వెళ్ళి రేవా. రైట్ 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 కొట్టండి. రేవా 163. దూరం నుంచి వేసుకోండి. नहीं नहीं अभी रोकता इधर खाने के लिए रोकता खाना. Right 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 right. Mirajpur నుంచి అయితే హైవే దొరికింది మాకు. ఈ హైవే రేవా ముంగడి నుంచి రైట్గా రైట్ ఎక్కితే బ్రిడ్జ్ ఎక్కేస్తాం. ఈ హైవే ముంగడు పోయిన బనారస్ నుంచి అన్నది ఇదేనేమో అండి, అందుకే వాళ్ళు బనారస్ బనారస్ అని అన్నారు. బనారస్ నుంచి అంటే ఇదేనేమో. NH 135లో ఉన్నాం. కన్యాకుమారి కలకత్తా హైవేనా ఇది? కాశ్మీర్ టు కలకత్తా హైవే అనుకుంటా. ముంగటైతే ఘాట్ సెక్షన్ ఉన్నది. రేవా, కత్ని, జబల్పూర్. వ్లాగ్ బన్నారు.
ఈ వీడియో తీసే టైంకి అయితే మిర్జాపూర్ అయితే దాటినాము. ఆ మిర్జాపూర్ దాటిన తర్వాత మనోళ్ళు వంటకైతే ఆపిరు. ఆ తర్వాత మళ్ళీ బయలుదేరినాక మనోళ్ళు అయితే వీడియో తీసిర్రు. ఈ వీడియో సత్యబాబు గారు అయితే డ్రైవింగ్ చేస్తుండు. ఆయన చేసేటప్పుడు అయితే నేను రెస్ట్ తీసుకున్నా. ఇక్కడ నుంచి అయితే హనుమాన 51 కిలోమీటర్ ఉంది, రేవా 143 ఉంది. ముంగట వచ్చేసి అయితే హనుమాన ఘాట్ అయితే ఉంటది. ఆ ఘాట్లో సత్యబాబు గారు అయితే డ్రైవింగ్ చేస్తారు చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే హనుమాన్ ఘాట్ ఎక్కుతున్నాం. ఘాట్ అయితే చాలా దారుణంగా ఉంది. మా సత్యబాబు గారు అయితే ఇప్పుడే డ్యూటీ ఎక్కారు.
శ్యామోలి.
చూడండి, రేవా కంటే ముందు రాయ్పూర్ అనే ఊర్లో ఉన్నాం మనము. ఊరు బైపాస్లో ట్రాఫిక్ చూడండి ఎంత జామ్ అయిందో. ఇంకా ఇక్కడ నుంచి ఫుల్ ట్రాఫిక్ అవుతుంది. ముంగట కూడా ఇంకా ట్రాఫిక్ జామ్ అయింది, చూద్దాము. ముంగట అయితే టోల్ గేట్ ఉంది. ఈ టోల్ గేట్ క్రాస్ కానికే దగ్గర దగ్గర 1.5 అవర్ పట్టింది మాకు. ట్రాఫిక్ ఫుల్ జామ్ ఉంది. 1.5 అవర్ అయితే ఆగినాం ఇక్కడ మేము.
ఇప్పుడే 11:30 అవుతుంది. జబల్పూర్ 200 కిలోమీటర్లు ఉంది. ఇప్పుడే డ్యూటీ ఎక్కినా నేను. పొద్దున నాగ్పూర్ 7:30 చూపిస్తుంది. మన రూట్ వచ్చేసి చూసినాక మిర్జాపూర్, రేవా, కత్ని, జబల్పూర్, నాగ్పూర్. రేవా దాటినాం, కత్ని 100 కిలోమీటర్లు ఉంది. జబల్పూర్ అయితే ఇంకా 180 కిలోమీటర్లు ఉంది. డెస్టినేషన్ టైం అయితే 7:30 నాగ్పూర్ చూపిస్తుంది. హైదరాబాద్ పోయేసరికి ఎంత అవుతుందో చూద్దాం. నాగ్పూర్ నుంచి డే వీడియో ఉంటుంది, కంటిన్యూ చూద్దాం. రిటర్న్ ట్రాఫిక్ అయితే ఎక్కువ ఉన్నది కుంభమేళకే అనుకుంటా. మొత్తం కార్లు, బస్సులు, అంటే రేపు సండే కదా, దాని గురించి అని ఫుల్ రష్ ఉన్నట్టుంది. టోల్ గేట్లలో కూడా లైన్ ఒక్కొక్క కిలోమీటర్ లైన్ ఉంటుంది. చూద్దాం ముంగట టోల్ గేట్ కాడ ఇంకెంత లైన్ ఉంటుందో. చూడండి ట్రాఫిక్ ఎట్లా అయిందో, మొత్తం రిటర్న్ ట్రాఫిక్ అంతా. అంటే హైదరాబాద్ నుంచి కుంభమేళ పోయేది అనుకుంటా. ఫుల్ 2 కిలోమీటర్లు జామ్ అయిపోయారు. రోడ్ అయితే అటు ఇటు ఫుల్ జామ్ ఉంది. కుంభమేళ కారణంగా రోడ్లన్నీ ఫుల్ జామ్. మొత్తం రోడ్డు చూపిస్తుంది అంతా. ఇగో 2 గంటలైంది జామ్ అయ్యి, 4 కిలోమీటర్లు కూడా రాలే. అటు సైడ్ జామ్ అయింది, ఇటు సైడ్ జామ్ అయింది. అమ్మ ఏందో ఈ ట్రాఫిక్. అటు సైడ్ కూడా జామ్ ఉంది వచ్చే బండ్లకు. ఈ పోయే బండ్లకు ఎందుకు జామ్ అయిందో అర్థం కాలే. మళ్ళీ 6 లైన్స్ హైవే, ఇది 6 లైన్స్ హైవే అయినా జామ్ అయిందంటే చూడండి ఎంత ట్రాఫిక్ జామ్. అస్సలు పడుకునేటోళ్ళు పడుకున్నారు, వెళ్ళేటోళ్ళు వెళ్తున్నారు. కొంతమంది ఎందుకులే ఈ ట్రాఫిక్లో అని చెప్పి పక్కకి ఆపి పడుకున్నారు. లైన్ మొత్తం చాలా పడుకున్నారు, మామూలుగా లేదు. దగ్గర దగ్గర ఒక 2 కిలోమీటర్లు 2 గంటలు అయిపోయింది. ఇప్పుడు మేము వెళ్ళనీకి 2 గంటలు అయిపోయింది. ఇంకా ముంగడ మొత్తం జామ్ చేస్తుంది, మొత్తం రెడ్ కలర్. అటు సైడ్ కూడా అంతే ఉంది, ఫుల్ జామ్ అటు సైడ్ కూడా.
2 గంటల తర్వాత అయితే ఇప్పుడు ఫ్రీ అయింది. అక్కడ సైడ్ చూడండి ఎంత ట్రాఫిక్ జామ్ అయిందో. దగ్గర దగ్గర అదైతే ఒక 10-15 కిలోమీటర్ల నుంచి జామ్ ఉంది అనుకుంటా. వాళ్ళంతా ఇటు వస్తారు, ఇక్కడ ట్రాఫిక్ జామ్ చేయలేదు. జబల్పూర్ ఘాట్ అయితే స్టార్ట్ అయింది. ఈ నుంచి వెళ్ళి సియోని వరకు ఉంటట్టుంది. చూద్దాం. మొన్న డేలో చూసినాం కదా, ఇది నైట్. రాత్రి జబల్పూర్ వరకు అయితే తీసినాను కదా. జబల్పూర్ దగ్గర దగ్గర నాగ్పూర్ 150 కిలోమీటర్లు ఉందనంగా సత్యబాబు బండి ఇచ్చిన, మళ్ళీ నాగ్పూర్ 30 కిలోమీటర్లు ఉంది. నేను లేచిన, మళ్ళీ ఇప్పుడు బండి అయితే తోలుతున్నా. చూద్దాం. నిన్న పొద్దున స్టార్ట్ అయిన ప్రయాణం 9 గంటలకు prayagrajలో బయలుదేరితే ఈరోజు 9కి నాగ్పూర్ వచ్చినాం. ఎందుకంటే రాత్రి అంతా ఫుల్ ట్రాఫిక్ జాము. మామూలుగా సత్యబాబుకు ఒక గంటన్నర, మాకు ఒక గంటన్నర తగిలింది. ఇక్కడ నుంచి ఎంతసేపు అవుతుందో చూద్దాం.
నాగ్పూర్ నుంచి అయితే ఇప్పుడే బయలుదేరినాము. నిన్న 9 గంటల నుంచి స్టార్ట్ అయింది మా జర్నీ prayagraj నుంచి. 600 కిలోమీటర్లకు ఒక నైట్ అయిపోయింది, ఒక డే అయిపోయింది. మళ్ళీ డే జర్నీ చేస్తున్నాం. బాగా ట్రాఫిక్ అయితే జామ్ అయింది రాత్రి అంతా, బాగా చాలా ఇబ్బంది పడ్డాం. ఇప్పుడైతే బయలుదేరినాం, చూద్దాం డే జర్నీ మొత్తం నాగ్పూర్ నుంచి హైదరాబాద్.
శ్రీరామ్ కదా, శ్రీరామ్ పెట్టారండి. ఓకే, నేను మళ్ళీ చేయలేదు కొంచెం బిజీ ఉన్నాను. చాలా రాజమండ్రిలో ఉన్నాను. రాజమండ్రిలో వస్తాను అన్నాడు.
కరంజీ ఘాట్ అయితే ఎక్కుతున్నాం మనము. Karanji Ghat NH 44 Hyderabad. ఫైనల్గా అయితే మహారాష్ట్ర బార్డర్ అయితే దాటినాం. టైం అయితే 1:30 ఆపినాం. లంచ్కి అయితే ఆపమన్నారు. లంచ్ బ్రేక్ అయిన తర్వాత బయలుదేరదాం. ఇంకా ఏ నుంచి వెళ్ళి 330 కిలోమీటర్లు చూపిస్తుంది. ఎప్పుడైతే చూద్దాం. నిన్న పొద్దున స్టార్ట్ చేసినాం 9 గంటలకు.
ఈరోజు లాస్ట్, ఇక లాస్ట్ వంటనా ఇది ఫైనల్.
లాస్ట్ బండ మంచిగా అయింది. మా సఫర్ కూడా మంచిగా అయింది.
లాస్ట్ లాగా గ్లాసులు కూడా అయిపోయింది.
మా సతీష్ బాబు మంచిగా బండి నడిపినారు.
వాటర్ ఉంది.
ఓకే ఓకే నిర్మల్, సరే సరే ఓకే నాదే. ఓకే
ఫైనల్గా అయితే అయిపోయింది కుంభమేళ ఆదిలాబాద్ లాస్ట్. బయలుదేరుతున్నాం ఇప్పుడు మేము. మా వాళ్ళందరు ఫోటోషూట్లో ఉన్నారు.
అయిపోయింది లాస్ట్ ఆదిలాబాద్ స్టాప్ అయితే అయిపోయింది. వంట వండుతున్నారు, టైం అయితే 4:30 అవుతుంది. మేమైతే బయలుదేరుతున్నాం. ఇక బయలుదేరినాం. ఆదిలాబాద్ 12 కిలోమీటర్లు ఉంది. ఎంత టైం పడుతుందో మళ్ళీ అప్డేట్ ఇస్తాం. బాగా లేట్ అయిపోయింది. నిన్న పొద్దున బయలుదేరినాం prayagraj 8 గంటలకు. నిన్న prayagrajలో బయలుదేరితే 4:30 ఆదిలాబాద్. రాత్రి ఒక 4 గంటల ట్రాఫిక్ జామ్. మళ్ళీ జర్నీలో వీళ్ళు ఏడాపిన పోయిదియా చాయ్ పెట్ట, ఇంకోసారి పోయిదియా అన్నమాట.
ఖతం. ఆపినప్పుడల్లా గంట 2 గంటలు ఖతం అయిపోయింది, మన పని ఖతం అయిపోయింది. ఆదిలాబాద్ ఘాట్లో అయితే ఉన్నాం మనం ఇప్పుడు. ఘాట్ సెక్షన్. ఆ టైం వచ్చేసి 5:20. ఇక్కడ ఆర్టీ ఆఫీస్ దగ్గర అయిపోయారు, చెక్ చేసారు. మళ్ళీ అదొక హాఫ్ అన్ అవర్ తినేసింది. మళ్ళీ బయలుదేరినాం. ఆదిలాబాద్ అడవిలో అయితే ఉన్నాం మనం. ఘాట్ సెక్షన్. మా బండి అయితే ఆగింది ఈడ. బండి అయినందుకు ఆయా.
ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా, ఎందుకంటే ఆదిలాబాద్ దాటేసి నిర్మల్ దగ్గర ఉన్నాము. ఆదిలాబాద్ వరకు అయితే తీసినాము. ఎందుకంటే ఇక మా సత్యబాబు గారు నడుపుతున్నారు, కొంచెం రెస్ట్ తీసుకుందామని వెళ్ళిపోతున్నా. ఈ వ్లాగ్ అయితే చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మొత్తం ట్రాఫిక్ జామ్ ఒకటి, మేము ఎక్కడ ఎంతసేపు జర్నీ చేసింది ఇదంతా ఉంటుంది ఈ వీడియోలో. ఈ వీడియో అయితే చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా సత్యబాబు గారు, నేను, మా ఆర్య ఈ ట్రిప్ అయితే సక్రమంగా కంప్లీట్ చేసుకున్నాము. అయితే ఇంకా 11 అయితే మేము వచ్చేసరికి ఇక మళ్ళీ కొంతసేపు రెస్ట్ తీసుకుందామని నేను వ్లాగ్ అయితే క్లోజ్ చేస్తున్నా. Thank you అందరికీ, బాయ్. బాయ్.
పటాన్చెరు వచ్చేసరికి అయితే నైట్ 1:30 అయింది. ఇంకా కస్టమర్స్ని అయితే డ్రాప్ చేసి గ్యారేజ్కి వెళ్ళిపోయినాం. అలాగే మార్నింగ్ అయితే చిన్న చిన్న బండి పనులు అవుతున్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇవన్నీ బండి పనులు అయితే సరి చేయించుకొని ఇక వైజాగ్ ట్రిప్ అయితే వేస్తాం మేము.
హాయ్ ఫ్రెండ్స్, కుంభమేళా నుంచి వస్తున్నప్పుడు అయితే ఇప్పుడే ఔటర్ రింగ్ రోడ్ దగ్గర అయితే దిగిన. మనోళ్ళు వాళ్ళ కవాడపల్లిలో ఉన్నారంట కస్టమర్స్, వాళ్ళు అయితే తీసుకొచ్చి ఇక్కడ దించారు. ఈ నుంచి అయితే ఇంటికి పోవాలి. ర్యాపిడో అయితే బుక్ చేసిన, చూద్దాం వస్తుందేమో, కానీ ఇది ఎక్కడ వస్తుందనేది తెలియదు.
చూశారు కదా, కుంభమేళ ట్రిప్ అయితే అయిపోయింది మాది. మొత్తం మా వారం 9 రోజులు పోయినాం కదా, పోయినందుకు మొత్తం ఈ బెర్తులు ఇవన్నీ జర నల్లగా అయిపోయినాయి. ఎంబటే తీసి బెర్త్ కవర్లు, దీంట్లో పైన ఒక కవర్ వస్తుంది, ఈ కవర్లు అయితే వాషింగ్కి అయితే ఇచ్చేసినాము. ప్లస్ దిండు కవర్లు, ఈ బెర్త్ కవర్లు, వైట్స్ అన్ని వాషింగ్కి అయితే పంపించినాం. చూడండి మా బండి ఇట్లున్నది. మళ్ళీ రెడీ అయినాక సాయంత్రం ఎట్లుంటుందో చూపిస్తాను. మా సార్ అయితే అస్సలు నీట్నెస్ కాడ అస్సలు ఒప్పుకోడు, కంపల్సరీ నీట్ మెయింటెనెన్స్ చేయమంటాడు. మొత్తం దీని కవర్లు ఉంటాయి మీదంగా, ఈ కవర్లన్నీ తీసేసి వాషింగ్కి ఇచ్చేసినాము అన్ని. మొత్తం కుంభమేళ వేయించినాక బండి అంతా జర దుమ్ము దుమ్ము అయిందని చెప్పేసి ఇగో ఇది కూడా ఇంకా చూడాలి. మొత్తం ప్లాట్ఫారం ఇప్పుడు మా వంతోటి సర్ఫ్ వేసి క్లీన్ చేయించి తడిబట్టు వేసి చూస్తాము. క్లీన్ అయినాక మళ్ళీ చూపెడతా చూడండి. అసలు చూడండి బండి పరిస్థితి ఎట్లా ఉంది. ఇట్లా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తాం అన్నట్టు బండ్లు మావి మంచిగా నీట్గా.
మొత్తం అయితే రెడీ చేసేసినాం బండి. అమ్మో రాత్రి అయితే చూడలేకపోయినాం అసలు. హాయ్ ఫ్రెండ్స్, కుంభమేళ కంప్లీట్ చేసుకుని అయితే ఈరోజు ఫస్ట్ రోజు వైజాగ్ అయితే వెళ్తున్నాం మేము. బండి అంతా పొద్దున్న నుంచి చికాకు చికాకు ఉండే కదా, ఆ బెర్త్ కవర్లని అవన్నీ తీసేసి మొత్తం నీట్గా సర్దుకొని ఈరోజు ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయింది, అయినా కూడా బయలుదేరుతున్నాం వైజాగ్ అయితే.
హాయ్ హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, 10 రోజుల తర్వాత మా మణిగారు అయితే డ్యూటీకి వచ్చిండు. కుంభమేళ రాలే అని బాగా సంతోషిస్తుండా లేకపోతే
బాగా అప్సెట్ అయ్యావు.
అప్సెట్ అయ్యిండు అర్థమైతే లేదు. నెక్స్ట్ ట్రిప్ అయితే కుంభమేళ ఉంటుంది మణిగారికి. ఈ రోజే ఇప్పుడే విజయవాడలో డ్యూటీ అయితే ఎక్కిండు. నేను మణిగారికి అయితే డ్యూటీకి వెళ్తున్నాం. బాయ్ అందరికీ, హాయ్ బాయ్.